కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీలో పారిశుద్ధ్య నిర్వహణ తీరు తరచూ సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతోంది. 30 వార్డులు కలిగిన తుని మున్సిపాలిటీలో దాదాపు అన్ని వార్డుల్లో పారిశుద్ధ్య నిర్వహణ సరిగా లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం కావడం, సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న ఈ తరుణంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాల్సిన అధికార యంత్రాంగం ఆ దిశగా చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపించడం లేదు. తుని పట్టణంలోని దాదాపు అన్ని వార్డుల్లో కొద్దిపాటి వర్షాలకే మురుగునీరు పొంగి పొర్లడం పారిశుద్ధ్య నిర్వహణ తీరుకు అద్దం పడుతోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎన్నికల సమయంలో అధికార ప్రతిపక్ష నేతలు ఇచ్చిన తుని పట్టణ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాట్ల హామీ అటకెక్కింది. నేతల హామీలన్నీ నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయని, ప్రభుత్వాలు మారినా తమను పట్టించుకునే నాథుడే లేడని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
దీనిలో మరి కాస్త శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం లోపించిందనే చెప్పాలి. కారణం ఏమిటంటే తుని పట్టణం అంతా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడ పడితే అక్కడ దోమలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ముఖ్యంగా కాలువల్లో గత 2-3 నెలల నుంచి షిల్డ్ తీసినట్టు లేరు. అంటే మట్టి, ఆ మట్టి అవి పేరుకుపోవడంతో ఎక్కడికక్కడ నీళ్లు అవి నిల్వ ఉండుకుపోవడంతో మురికి నీరు మొదలవుతుంది. ఆ మురికి నీరు దగ్గర చాలా చోట్ల దోమలు చేరతాయి. దీంతో ఏమిటంటే ఎక్కువగా అక్కడక్కడ డెంగ్యూలు అవి కూడా వచ్చాయని విన్నాం. మరి ఈ విషయంలో మాత్రం అలాగే పారిశుద్ధ్య పని వాళ్ళు కూడా సంఖ్య తగ్గిందని విన్నాం. పారిశుద్ధ్య పని వాళ్ళ సంఖ్య పెంచితే వాళ్ళు కూడా చక్కగా పనిచేయడానికి వీలు ఉంటుంది. ఈ విషయంలో తుని మున్సిపాలిటీని మేము కోరేది ఏమిటంటే ముఖ్యంగా పారిశుద్ధ్యం మీద దృష్టి పెట్టి మొత్తం పట్టణం అంతా కూడా ఎక్కడెక్కడ ఏ ఏరియాలో చెత్త పేరుకుపోయిందో ముందుగా అవన్నీ గుర్తించి ఆ చెత్త చెదారం అన్ని తీయడమే కాకుండా కాలువల్లో ముఖ్యంగా మట్టి తీస్తే ఎక్కడికక్కడ నీరు వెళ్ళిపోవడంతో మనకి ఇబ్బంది ఉండదు.
అండర్ గ్రౌండ్ మాట దేవుడెరుగు. డ్రైనేజ్లే సరిగా లేకపోవడంతో రోడ్లపై మురుగు పారడంతో కచ్చా కాలువలను తలపిస్తున్నాయంటున్నారు స్థానికులు. దీంతో దోమలు, పందుల సంచారం పెరిగిందని, వీటి వల్ల రకరకాల వ్యాధులు వ్యాపిస్తున్నాయని వాపోతున్నారు.
ఇలా ఇక్కడ నీళ్ళ ట్యాంకుల కాడ పార్క్ ఉందండి. ఆ పార్క్ లో తాటర్లు, కుత్తి తాటర్లు అన్ని తెచ్చి పెడుతున్నారు. నానా చెత్త అందులో పడేసుకొస్తున్నాం వల్ల వాసన కింద ఉంటుంది. దోమలు ఎక్కువైపోయి పిల్లలకు కూడా జ్వరాలు వచ్చేస్తున్నాయి. దాంట్లో తుప్పలు కూడా బాగా వచ్చేసాయి. అవి ఎవరు చెప్పినా ఎవరో ఏం చెప్తూ వచ్చి శుభ్రాలు చేయలేదు. ఇందువల్ల మీరు కొంచెం సహకరించి అవి శుభ్రం చేయమని చెప్తున్నాను.
తుని మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులకు కల్పించాల్సిన కనీస అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితుల్లో అధికారులు వ్యవహరించడం నిజంగా బాధాకరమని స్థానికులు అంటున్నారు. కొన్ని వార్డుల్లో దశాబ్దాల క్రితం నిర్మించిన మురికి కాలువలు ఉండటంతో వాటిని మరమ్మత్తు సైతం చేయకపోవడంతో మురుగునీరు రోడ్లపై ప్రవహిస్తోందని వాపోయారు.
ఇక్కడ బాడవీధి 18వ వార్డు బాడవీధిలో ఉంటున్నామండి. వాటర్ ట్యాంకుల వల్ల మాకు ఇక్కడ చెట్లు అవి ఎక్కువైపోయినాయండి. నీళ్ళు కూడా వాటర్ ట్యాంక్ లో ఉన్న నీళ్ళు కూడా బయటకు వచ్చేస్తున్నాయండి. వాటి వల్ల దోమలు, మలేరియా, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయండి. దానివల్ల మీరు ఈ మొక్కలు బాడవీధి అక్కడ మాకు చేపల తొట్లు అవి తెచ్చి పెట్టేస్తున్నారండి ఇక్కడ. అవి మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలనేసి మేము కోరుతున్నామండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరూ పట్టించుకోలేదండి. దానివల్ల మాకు ఈ కాలువలు కూడా పరిశుభ్రంగా ఉంచుతారని మేము అడుగుతున్నామండి. మీ పెద్దలందరూ ఏమి నిర్ణయించి మాకు ఇవన్నీ మాకు శుభ్రపరుస్తారని మేము అడుగుతున్నామండి. అందువల్ల మా ఎందు దయించి మీరు అందరూ సహకరిస్తారని మాకు కోరి మనం చేస్తున్నాం.
తుని మున్సిపాలిటీ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణను పాలకులు, అధికారులు పట్టించుకోవాలి. మురుగునీరు పారుతున్న రోడ్లను సందర్శించి తగిన చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా బల్దియా అధికారులు చర్యలు తీసుకుంటారని ఆశిద్దాం.